Q nine NEWS స్వాగతం. ఆలూరు మండల కేంద్రంలో విషాదం చోటు చేసుకుంది. గొల్లపెద్ద గంగాధర్ అనే వ్యక్తి హత్యకు గురయ్యారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఆలూరు గ్రామంలో శుక్రవారం తెల్లవారుజామున ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేసినట్లు గుర్తించామని ఆర్మూర్ పట్టణ సీఐ సత్యనారాయణ గౌడ్ తెలిపారు. మృతుని బంధువుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
ఇతన్ని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు రాత్రి చంపివేసినారని మాకు సమాచారం రాగా ఇక్కడ వచ్చి చూడంగానే మృతుడు తన ఇంట్లో మంచం పైన బలమైన ఆయుధంతో చంపి చంపివేసి ఉన్నారు. ఇట్టి విషయం పైన మృతుని బంధువులతో ఫిర్యాదు తీసుకొని దర్యాప్తు చేస్తున్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.